Good morning sir, all of you good morning. My name is Shailaja, I am from Vizag. Sir, నాకు ఈ ఆపర్చునిటీ వచ్చింది బాబాయ్ గారు, అతని వల్ల అయితే మాకు క్యూర్సెల్ ఆపర్చునిటీ అయితే వచ్చింది సార్. Thank you బాబాయ్ గారు, కోటి కోటి ధన్యవాదాలు మీకు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకైతే లేడీస్ ప్రాబ్లం నేనైతే చెప్పుకుంటున్నాను సిగ్గు విడిచి. నాకైతే చాలా రెడ్ డిసిషన్ ప్రాబ్లం అయితే చాలా వచ్చింది సార్. అది నేను చాలా సఫర్ అయిపోయేదాన్ని. చాలా ఎలా అంటే ఉంటది లేడీస్ కి ప్రతి ఒక్కరికి కూడా ఉంటది అది. చాలా ఏడ్చుకునేదాన్ని సార్ నేనైతే. నన్ను చూసి మా సార్ కూడా చాలా బాధపడిపోయేవారు. తర్వాత మా సార్ అయితే చెప్పారు, నాకు ఈ సజెషన్ ఇచ్చారు, క్యూర్ సెల్ వాడు, వాడిన తర్వాత దాని రిజల్ట్ అనేది నీకు తెలుస్తుంది అంటే నేనైతే గెస్ రాశాను, ఎందుకు నాకొద్దు అని చెప్పేసి ఎలా అయినా సరే హాస్పిటల్కి వేలకు వేల ఖర్చు అయితే పెట్టాము, చేసాము. నాకైతే ఎలాగైనా సరే నాకు రిజల్ట్ అనేది రాలేదు సార్. ఎప్పుడైతే ఈ క్యూర్ సెల్ అనేది నేను వాడానో నిజంగా సార్ నాకు ట్వంటీ డేస్ లో నాకైతే రిజల్ట్ అనేది తెలిసింది. Thank you sir, thank you. అలాగే మా అబ్బాయి లాస్ట్ ఇయర్ ఆ హాస్టల్లో జాయిన్ చేశాము. హాస్టల్ అసలు ఫుడ్ కాని పడలేదు, వాటర్ కాని పడలేదు, మొత్తం బాడీ అంతా ఎలర్జీ లాగా రావడము. ఎన్నో మెడిసిన్స్ కూడా వాడాము సార్, బాబుకు కూడాను చాలా మెడిసిన్స్, ఇంజెక్షన్స్ అన్ని వాడాము, రికవర్ అవ్వలేదు. తర్వాత నేను ఎలా అయితే నాకు రిజల్ట్ వచ్చిందో బాబుకు కూడా ఇచ్చాను సార్. బాబుకు కూడా ఒక వన్ మంత్ టూ మంత్స్ లో కూడా రికవర్ అయిపోయింది. ఇప్పుడు అంతా చాలా క్లియర్ అయిపోయింది సార్. బాబు కొంచెం వెయిట్ వెయిట్ కూడా కొంచెం తగ్గింది, లాస్ అయ్యాడు, వెయిట్ లాస్ కూడా అయ్యాడు. చాలా నిజంగా సార్ ఈ ప్రోడక్ట్ అనేది చాలా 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 అద్భుతం సార్, అనకూడదు కానీ చాలా బాగుంది. అలాగే మా అన్నయ్య గారికి కూడా కిడ్నీ ప్రాబ్లమ్, కిడ్నీలో స్టోన్స్ సార్ ప్రాబ్లం, చాలా కూర్చుంటే ప్రాబ్లం అయ్యేది. డ్రైవింగ్, లాంగ్ డ్రైవింగ్, అతను ఫీల్డ్ వర్క్ లో డ్రైవింగ్ చేసినప్పుడు కూడా చాలా చాలా ఇబ్బంది పడిపోయేవారు, చాలా ఏడ్చేవారు. నేనైతే సజెషన్ ఇచ్చాను, అన్నయ్య నేను క్యూర్ సెల్ వాడాను, నువ్వు కూడా వాడన్నయ్య చాలా బాగుంటది అంటే అవన్నీ నాకు వద్దు, నాకేమి ఇది అవ్వదు, నేను మెడిసిన్ వాడుకుంటున్నాను. తర్వాత ఏమో దానికి ఆ స్టోన్స్ కూడా ఆపరేషన్ చెయ్యాలని కూడా చెప్పారు సార్ డాక్టర్స్, స్కాన్ చేయాలి, ఆపరేషన్ చేయాలని కూడా చెప్పారు. అన్నయ్య వద్దు, నేను చెప్పింది చెయ్యు, ఇది బాగుంటది అన్నయ్య అని చెప్తే మా అన్నయ్య గారు కూడా మా సార్ వెళ్ళి ఒక టూ దగ్గరుండి ఆ మెడిసిన్ ఇచ్చి ఒక టూ మంత్స్ వరకు వాడారు సార్ మా అన్నయ్య గారు. వాడిన తర్వాత ఇప్పుడు అసలు స్కాన్ కూడా లేదు, చాలా నీట్గా ఎంత హెల్తీగా ఉన్నారంటే మా అన్నయ్య గారు కూడాను. నిజంగా సార్ క్యూర్ సెల్ ఉండడం వల్ల ప్రతి ఒక్కరి ఆరోగ్యం కూడా బాగుంటుంది. మా అన్నయ్య కూడా అన్నారు చాలా బాగుంది చెల్లి, చాలా thank you అని కూడా నాకు చెప్పారు. నిజంగా సార్ గాడ్ ఇచ్చిన గిఫ్ట్ మనకి ఇది ప్రతి ఒక్కరికి కూడాను. అలాగే మా అత్తయ్య గారు సార్, మా అత్తయ్య గారు ఆ మా తోటికోడలు గారు ఎక్స్పైర్ అయిపోవడం వల్ల కొంచెం డిప్రెషన్ లోకి వెళ్ళిపోయారు. అసలు మైండ్ అసలు ఏమి పని చేసేది కాదు సార్ ఆవిడకి. ఏం పని చేసేవారో తెలిసేది కాదు. ఆవిడ పాటలు పాడుకొని ఉండేవారు. షుగర్ కూడా చాలా త్రీ హండ్రెడ్ అబవ్ ఉండేది ఆవిడకి. త్రీ హండ్రెడ్ అబవ్ ఉన్నా కూడాను ఎలా దేవుడా ఈవిడకి కొంచెం కంట్రోల్ చెయ్యాలి, అసలు ఏమీ తెలియదు ఆవిడకి. కాకపోతే ఆ ఏంటంటే ఆవిడ పాటలు పాడుకోవడము, ఆవిడ అసలు పడుకునేవారు కూడా కాదు. తర్వాత ఏమో క్యూర్ సెల్ మా సారే దగ్గరుండి ఇవ్వడం జరిగింది. ఇవ్వడం వల్ల ఆవిడ ఈ మెడిసిన్ వాడారు. ఒక టూ మంత్స్ లో రికవర్ అయింది, షుగర్ డౌన్ అయింది. ఇప్పుడు ఆవిడకి మాట్లాడడం వచ్చేస్తుంది, ఆవిడ పని ఆవిడ చేసుకోవడం వస్తుంది. ఎంత చక్కగా నాకు ఈ మెడిసినే కావాలి బాబు, మా సార్కి మా మోహన్ సార్కి ఫోన్ చేసి, బాబు నా మెడిసిన్ అయిపోయింది బాబు, నాకు ఈ మెడిసినే వాడతాను, ఇంకేమి వాడను అని చెప్పారు సార్ మా అత్తయ్య గారు. ఆవిడ మాత్రం చాలా కోలుకోవడం వల్ల మాకైతే చాలా చాలా నిజంగా సార్ రిజల్ట్ దేవుడికి మాత్రం చాలా thanks చెప్పుకోవాలి. అలాగే క్యూర్ సెల్ కూడా thanks చెప్పుకోవాలి సార్. అలాగే మొన్న ఒక మేడం గారికి, ఆవిడకి థర్టీ ప్లస్ అబవ్ అనుకుంటా, ఆవిడకైతే క్యాన్సర్ సార్. స్టార్టింగ్ హాస్పిటల్కి వెళ్ళారు, ఫస్ట్ స్టేజ్ లో ఉన్నారు, గొంతు చాలా పెయిన్ తో ఉన్నారనమాట. అయితే మా సార్ వెళ్ళి మెడిసిన్ ఇచ్చారు సార్. మెడిసిన్ ఇవ్వడం వల్ల ఆవిడకి కూడా చాలా రికవర్ అయ్యింది, మంచి రిజల్ట్ అయితే వచ్చింది సార్. ఇద్దరు పిల్లలంట వాళ్ళకి. కానీ అంత చిన్న వయసులోనే ప్రతి ఒక్కరికి చాలా మందికి కూడా ప్రాబ్లం అయితే వస్తుంది ప్రాబ్లం అయితే వస్తుంది. కానీ మన క్యూర్ సెల్ వాడడం వల్ల కూడా ప్రతి ఒక్కరికి కూడా సార్ నేనైతే చెప్తున్నాను, చాలా మంది చిన్న పెద్ద ఎవరికి కూడా తేడా లేకుండా ప్రతి ఒక్కరికి కూడా క్లియర్ అయితే అవుతుంది సార్. Thank you sir. అలాగే సార్ ఇది మనం ఒక క్యూర్ సెల్ అనేది మన అమృత సంజీవని అని కూడా నేను చెప్పొచ్చు సార్. Thank you sir. మా క్యూర్ సెల్ వాళ్ళ ఫ్యామిలీ అందరికీ కూడా కోటి కోటి ధన్యవాదాలు సార్. Thank you. నేను వాడుతున్నాను, అలాగే ప్రతి ఒక్కరు కూడా వాడండి, మంచి రిజల్ట్ అయితే వస్తుంది sir. Thank you sir. Thank you. Thank you this this opportunity sir.
Yes yes madam, yes madam, thank you, thank you, thank you madam.
Thank you.
Result చెప్పారు.